Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఎడిటోరియల్ ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. ముందుగా headline: the amplitude of gubernatorial discretion. The amplitude, ఇక్కడ యాంప్లిట్యూడ్ అనేది అచ్చు శబ్దంతో ప్రారంభమైంది కాబట్టి దీన్ని ది అని పలకాలి. ఇది డెఫినెట్ ఆర్టికల్. ఒక పదాన్ని అచ్చు శబ్దంతో పలికితే ది అని పలకాలి, హల్లు శబ్దంతో పలికితే ద అని పలకాలి. The amplitude అంటే విస్తృతి, ఆఫ్ గ్యూబర్నటోరియల్, గ్యూబర్నటోరియల్ అని పలకాలి. చాలామందికి తెలియకపోవచ్చు. గ్యూబర్నటోరియల్ అంటే గవర్నర్కు సంబంధించినటువంటి, డిస్క్రెషన్ అంటే విచక్షణ. మొత్తంగా the amplitude of gubernatorial discretion, governor విచక్షణ యొక్క విస్తృతి. లేదా ఇంకా సింపుల్గా చెప్పాలంటే గవర్నర్ తన సొంత నిర్ణయంతో వ్యవహరించగల పరిధి ఎంత అనే ఉద్దేశంలో మనం ఈరోజు అయితే ఆర్టికల్ తెలుసుకోబోతున్నాం. But the queen has no such veto. But అంటే కానీ, the queen Rani, has no such veto అలాంటి వీటో అధికారం రాణి కలిగి లేదు. హ్యాస్ నో అని ఉంది. హ్యాస్ అంటే కలిగి ఉండడం, నో అంటే లేదు, కలిగి లేదు. సచ్ వీటో అలాంటి వీటో అధికారం లేదు. ఇక్కడ వీటో అంటే నిరాకరించడం లేదా ఆమోదం ఇవ్వకపోవడం లేదా తిరస్కరించడం అని కూడా చెప్పొచ్చు. ఇక్కడ రాజకీయ పరంగా సభ ఆమోదించిన చట్టాన్ని సంతకం చేయకుండా అడ్డుకోవడం అనేటటువంటి అధికారం ఇక్కడ క్వీన్ రాణికి లేదు. She must sign her own death warrant if the two houses unanimously send it up to her. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఇలాంటి వాక్యాలు చూడాలి. She must sign అంటే ఆమె తప్పకుండా సంతకం చేయాలి. హర్ ఓన్ డెత్ వారెంట్ అంటే ఆమె యొక్క మరణ శాసనమైనా కూడా. ఇక్కడ డెత్ వారెంట్ అంటే మరణ శాసనం, హర్ అంటే ఆమె యొక్క ఓన్ సొంత మరణ శాసనమైన ఆమె తప్పకుండా సంతకం చేయాలి. ఎప్పుడు? If the two houses unanimously send it up to her. రెండు సభలు ఏకగ్రీవంగా ఒక బిల్లు ఆమెకు పంపితే. ఇఫ్ అంటే అయితే, the two houses అంటే రెండు హౌసులు, యునానిమస్లీ ఏకగ్రీవంగా, సెండ్ అంటే పంపితే, ఇట్ దానిని, అప్ టు హర్ రెండు సభలు ఏకగ్రీవంగా ఒక బిల్లును ఆమెకు పంపితే ఆమె స్వంత మరణ శాసనమైనా తప్పకుండా సంతకం చేయాలి. ఎవరు? క్వీన్, మహారాణి. It is a fiction of the past to ascribe to her legislative power.
The English Constitution, Walter Bagehot, 1865. It is a fiction అంటే ఇది ఒక కల్పితం మాత్రమే, ఆఫ్ the past గత కాలపు ఒక కల్పితం మాత్రమే. టు ఆస్క్రైబ్ అంటే ఆపాదించడం లేదా ఉందని చెప్పడం, టు హర్ ఆమెకు, లెజిస్లేటివ్ పవర్ రాణికి శాసనాధికారం ఉందని చెప్పడం లేదా రాణికి శాసనాధికారం ఆపాదించారని చెప్పడం అనేది గత కాలపు ఒక కల్పితం మాత్రమే. The English constitution అంటే Britain constitution, Walter Bagehot, 1865. మొత్తంగా కానీ రాణికి అలాంటి వీటో అధికారం లేదు. రెండు సభలు ఏకగ్రీవంగా ఒక బిల్లును ఆమెకు పంపితే అది ఆమె సొంత మరణ శాసనమైనా దానిపై తప్పనిసరిగా సంతకం చేయాలి. రాణికి శాసనాధికారం ఉందని చెప్పడం అనేది గత కాలపు ఒక కల్పితం మాత్రమే. The Supreme Court of India has given its opinion on 11 out of the 14 questions on which the President of India had sought its advice under Article 143 of the Constitution. The Supreme Court of India, భారత సుప్రీంకోర్టు, హ్యాస్ గివెన్ ఇచ్చింది లేదా వెల్లడించింది. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. The Supreme Court of India అనేది సబ్జెక్ట్, హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, గివెన్ అనేది V3, give V1, gave V2, given V3. ఇక్కడ the Supreme Court of India అనేది సబ్జెక్టు సింగులర్ ఏకవచనంగా ఉంది కాబట్టి ఇక్కడ హ్యాజ్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. అదే ప్లూరల్ బహువచనం ఉంటే హ్యావ్ అనే హెల్పింగ్ వర్బ్ వస్తుంది. The Supreme Court of India has given its అంటే దాని యొక్క, ఒపీనియన్ అభిప్రాయాన్ని వెల్లడించింది లేదా ఇచ్చింది. On 11 out of 14 questions, 14 ప్రశ్నల్లో 11 ప్రశ్నలపై భారత సుప్రీంకోర్టు తన అభిప్రాయం వెల్లడించింది. On which the President of India had sought its advice under the Article 143 of the Constitution. రాజ్యాంగంలోని 143 ఆర్టికల్ క్రింద భారత రాష్ట్రపతి సుప్రీంకోర్టు అభిప్రాయం కోరిన 14 ప్రశ్నల్లో. ఆన్ which వాటి మీద, the President of India had sought, President of India had sought అంటే భారత రాష్ట్రపతి కోరారు. హ్యాడ్ సాట్ అనేది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. గతంలో రెండు వాక్యాలు జరిగినప్పుడు ముందు జరిగిన వాక్యాన్ని పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లోను, తర్వాత జరిగిన యాక్షన్ సింపుల్ పాస్ట్ టెన్స్లోను రాయాల్సింది. హ్యాడ్ సాట్ అంటే అతను కోరారు, ఇట్స్ దాని యొక్క, అడ్వైస్ సలహాను, ఇట్స్ అంటే సుప్రీంకోర్టు యొక్క సలహాను కోరారు. Under Article 43 of the Constitution, రాజ్యాంగంలోని 143వ ఆర్టికల్ క్రింద భారత రాష్ట్రపతి సుప్రీంకోర్టు సలహాను కోరిన 14 ప్రశ్నల్లో 11 ప్రశ్నలపై భారత సుప్రీంకోర్టు తమ అభిప్రాయాన్ని వెల్లడించింది. ఇలాంటివి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ కూడా ఉపయోగపడతాయి. మనం ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాం, అలాగే కాంపిటేటివ్ ఎగ్జామినేషన్కి ఉపయోగపడే సమాచారం కూడా నేర్చుకుంటున్నాం. కాబట్టి మీకు ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీరు వీడియో చూస్తున్నప్పుడు క్రింద హైప్ అనే ఆప్షన్ ఉంటుంది. ఈ హైప్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే కొన్ని పాయింట్స్ అయితే యాడ్ అవుతూ ఉంటాయి. ఇలా ఎన్ని హైప్లు యాడ్ అయితే ఒక వీడియోకి అదే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. కాబట్టి మీరు వీడియో చూసినప్పుడు లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, హైప్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. నేను చేస్తున్నటువంటి వీడియోలను ఎప్పటికప్పుడు నా వాట్సాప్ ఛానల్లో అప్డేట్ చేస్తున్నాను. మీరు కూడా నేను చేస్తున్నటువంటి వీడియోలను ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండాలంటే వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నా వాట్సాప్ యొక్క లింక్ని క్లిక్ చేసి మీరు కూడా ఎప్పటికప్పుడు నేను చేస్తున్నటువంటి వీడియోలను అప్డేట్లు పొందుతూ ఉండండి. మీరు కనుక నాతో మాట్లాడాలి, సలహాలు సూచనలు కావాలనుకుంటే నా యూట్యూబ్ ఛానల్లో జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకొని మీరు నా మెయిల్ ఐడికి మీ కాంటాక్ట్ నెంబర్ షేర్ చేస్తే నేను మీకు పర్సనల్గా ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటాను. నేను ఒకరి తర్వాత ఒకరికి అలా ఫోన్ చేస్తున్నాను. కొంతమందికి ఇంకా ఫోన్ చేయకపోవచ్చు. ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ అనే బేస్తో, అంటే ఎవరైతే ముందు నాకు మెయిల్ చేశారో వారికి మాత్రమే ముందు ఫోన్ చేసుకుంటూ వస్తున్నాను. నాకు కొన్ని ఎక్కువ మెయిల్స్ వస్తున్నాయి కాబట్టి తప్పకుండా రెస్పాండ్ అవుతాను. ఒక్కొక్కసారి కొంచెం లేట్ కావచ్చు, మీరేమీ తొందరపడకండి, నేను తప్పకుండా అందరితో మాట్లాడతాను. మీరు మాత్రం నా యూట్యూబ్ ఛానల్లో ఉండే జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకోండి. The issue behind these questions is the role to be played by the governor of a state while deciding on the bills passed by the legislative assemblies as in the provisions of Article 200 of the Constitution. The issue అంటే ఈ సమస్య, బిహైండ్ these question ఈ ప్రశ్నల వెనుక ఉన్న ప్రధాన సమస్య ఏమిటంటే, the issue behind the questions ఈ ప్రశ్నల వెనుక ఉన్నటువంటి సమస్య ఈజ్ ఏమిటంటే, the role to be played by the governor of a state. The role to be played అంటే పాత్ర పోషించాల్సి ఉంది, by the governor of a state రాష్ట్ర గవర్నర్ చేత పాత్ర పోషించబడాల్సి ఉంది. వైల్ అదే సమయంలో, deciding on the bills passed by the legislative assemblies as in the provisions of Article 200 of the Constitution. రాజ్యాంగంలోని ఆర్టికల్ 200 ప్రకారం రాష్ట్ర శాసనసభలు ఆమోదించిన బిల్లులపై నిర్ణయం తీసుకునే సమయంలో గవర్నర్ పోషించవలసిన పాత్ర ఏమిటి అన్నది ఈ సమస్య. డిసైడింగ్ అంటే నిర్ణయం తీసుకునే సమయంలో, ఆన్ the bills బిల్లులపై, passed by the legislative assemblies రాష్ట్ర శాసనసభలు ఆమోదించిన బిల్లులపై నిర్ణయం తీసుకునే సమయంలో, as in the provisions of Article 200 of the Constitution, రాజ్యాంగంలోని 200 ప్రకారం, యాజ్ అంటే కారణంగా, ఇన్ the provisions నిబంధనల ప్రకారం, ఇన్ the provisions నిబంధనలో, of Article 200 of the Constitution, రాజ్యాంగంలోని ఆర్టికల్ 200 ప్రకారం రాష్ట్ర శాసనసభలు ఆమోదించిన బిల్లులపై నిర్ణయం తీసుకునే సమయంలో గవర్నర్ పోషించవలసిన పాత్ర ఏమిటి అన్నదే ఈ ప్రశ్నల వెనుక ప్రధాన సమస్య. The mode of appointment and exercise of discretionary powers by the governor have engaged attention of the political executive at the union and state levels and constitutional experts. The mode of appointment, governor నియామక విధానం, అండ్ మరియు exercise of discretionary powers by the governor, governor విచక్షణ అధికారాల వినియోగం అలాగే గవర్నర్ల నియామక విధానం, have engaged the attention దృష్టిని ఆకర్షిస్తుంది. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. The mode of appointment and exercise of discretionary powers by the governor అనేటటువంటిది ఇక్కడ సబ్జెక్ట్. Have, ఇక్కడ హ్యావ్ అనేది హెల్పింగ్ వర్బ్, ఎంగేజ్డ్ అనేది V3. The attention దృష్టిని ఆకర్షిస్తుంది, of the political executive at the union and state levels and constitutional experts, కేంద్ర రాష్ట్ర రాజకీయ కార్యనిర్వాహక వ్యవస్థలతో పాటు రాజ్యాంగ నిపుణుల దృష్టిని ఆకర్షిస్తున్నాయి. The union కేంద్ర అండ్ మరియు స్టేట్ లెవెల్స్ రాష్ట్ర స్థాయిలలో, పొలిటికల్ ఎగ్జిక్యూటివ్ కార్యనిర్వాహక వ్యవస్థలతో పాటు, అండ్ మరియు కాన్స్టిట్యూషనల్ ఎక్స్పర్ట్స్ రాజ్యాంగ నిపుణుల దృష్టిని ఆకర్షిస్తున్నాయి. After 7.5 decades, it is time to analyse how the discharge of gubernatorial responsibilities has given rise to conflicts and litigation. After అంటే తర్వాత, 7.5 a decades 7.5 దశాబ్దాల తర్వాత, it is time to analyse how the discharge of gubernatorial responsibilities has given rise to conflicts and litigation. Governor బాధ్యతల నిర్వర్తనం ఎలా వివాదాలు న్యాయపరమైన కేసులకు దారితీసిందో విశ్లేషించాల్సిన సమయం వచ్చింది. It is time అంటే ఆ సమయం వచ్చింది, టు అనలైజ్ విశ్లేషించాల్సిన, how the discharge of gubernatorial responsibilities governor బాధ్యతల నిర్వర్తనం ఎలా వివాదాలు న్యాయపరమైన కేసులకు దారితీసిందో, హ్యాస్ గివెన్ రైస్ అంటే దారి తీసింది. ఇది కూడా ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లోనే ఉంది. ఇక్కడ హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, గివెన్ అనేది V3. Rice దారి తీసిందో, టు కాన్ఫ్లిక్ట్స్ వివాదాలకు, అండ్ మరియు లిటిగేషన్ న్యాయపరమైన కేసులకు దారితీసిందో విశ్లేషించాల్సిన సమయం వచ్చింది. ఇలా మీరు ప్రతిరోజు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.